కనబడుతుంది. ఇక మళ్ళీ డేట్ మారిన రుణమాఫీ ఆగస్టు పదిహేను. ఒకసారి చూడండి, ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీకి గతంలో హామీ, ఆగస్టు రెండు లోపు లక్షల రుణమాఫీ అంటూ ఇప్పుడు ప్రకటన. ఇక ఆగస్టు లోపు అంటూ విదేశీ పర్యటనకు వెళ్తున్నా వచ్చాకే రుణమాఫీ చేస్తా. జైపాల్ రెడ్డి వర్ధంతి సభలో రేవంత్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో ఆ జైపాల్ రెడ్డి సీఎం అభ్యర్థి అయితే కాంగ్రెస్ గెలిచేది, రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఆగస్టు రెండు నుంచి పద్నాలుగు వరకు విదేశీ పర్యటనకు వెళ్తున్నానని, తిరిగి వచ్చాక ఆగస్టు నెలలో రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. అనంతరం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ దాదాపు ఆరు నెలల తర్వాత లక్షలోపు రైతు రుణ రైతుల రుణమాఫీ చేసిందని, అలాగే రాష్ట్ర బడ్జెట్కు సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి. ఇక మీకు తెలియని విషయం కాదు, రై తెలంగాణ రైతాంగానికి సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఏది కల్వకుంట్ల తారక రామారావు గారు, హరీష్ రావు గారు గతంలో చాలా క్లారిటీగా చెప్పిళ్ళు, మీకు పెట్టుబడి సాయం సంబంధించి ఏ విధంగా వీళ్ళు చేస్తారో ఇప్పుడు రైతు రుణమాఫీ కూడా గట్లనే అయిపోతుంది. వీళ్ళు అమలు చేస్తామనుకోవడం అది పగటి కల, వీళ్ళు చేయలేరు. పూర్తి స్థాయిలో ఏంది అంటే ఒక విడత చేసేసి ఇక అయిపోయింది మమా అనుకుంటారు తప్ప వీళ్ళు రైతులు రైతులకు పూర్తి స్థాయిలో న్యాయం చేసే దిక్కు దివానైతే లేదు. రేపు భవిష్యత్తులో కూడా గదే జరుగుతుంది అంటూ కూడా చెప్పుకొచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో భవిష్యత్తులో కూడా గిదే జరుగుతుంది అని చెప్పడానికి కూడా ఆస్కారం లేకపోలేదు. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. పూర్తి స్థాయిలో రైతులకు సంబంధించి రుణమాఫీ అనేది దశల వారీగా చేయడం కంటే వీళ్ళు చేసే ఆలోచనలో కానీ ఇంకా వేరే ఆలోచనలో కూడా లేరు అనే విషయానికి సంబంధించి కూడా చెప్పాల్సిన పరిస్థితి కొనసాగుతుంది. ఇక నేను చెప్పిన కదా ఏంది, గోదావరి జలాలకు సంబంధించి ఎత్తిపోస్తా ఉంటే మధ్యమానేరుకు కాళేశ్వరం జలహారం ఏంది అంటే నీటిని ఎత్తిపోయడంతో మధ్యమానేరుకు ఆ చేరుతున్న గోదావరి జలాలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక రుణమాఫీ మీద గందరగోళం అయితే ఎట్లుందో పరిస్థితి అయితే చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో దీంతో పాటు పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ మీరు ఎటు చూసినా కూడా మెజార్టీ రైతులకు సర్కారు మొండి చేయి చూపెట్టింది. అర్హత ఉన్న మాఫీ కాలేకపోతుంది రైతులకు చాలా మంది. ఇటు ఎక్కడికక్కడ ఏఈఓలు బ్యాంకర్ల నిలదీత డెబ్బై లక్షల మంది రైతులకు రుణ ఖాతాలు ఉన్నాయన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీ అమలు మాత్రం ముప్పై రెండు లక్షల మంది, మొదట ముప్పై తొమ్మిది వేల కోట్లు అవసరమన్న సీఎం తాజాగా ముప్పై ఒక్క వేల కోట్లకే తగ్గించినవైనా బడ్జెట్లో మాత్రం ఇరవై ఆరు వేల కోట్లకే పెట్టిన పరిస్థితి. ఏంది అంటే ఇటు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని సీఎంల సీఎంకు మహిళల నిరసన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కన రుణమాఫీకి మరో వాయిదా వేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నేను చెప్పిన కదా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ చూడర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వీళ్ళ వల్ల ఏం కాదు. ఇగో డేట్ల మీద డేట్లు ఇస్తారు. వీళ్ళు ఏమన్నా ఆ పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయడమో రుణమాఫీ చేస్తారు అనుకోవడం మన యొక్క మూర్ఖత్వం. ఇదంతా పగటి ఆలోచన కింద పోతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మీరందరూ కూడా ఆలోచించాల్సింది ఏంది అంటే రేవంత్ రెడ్డి రైతు భరోసాకు సంబంధించి ఎట్లా చేసిండో ఇది కూడా గట్లనే చేస్తాడు. ఏంది అంటే రుణమాఫీ సంబంధించి పూర్తి స్థాయిలో చేయడానికి ఆయనకు అంత ఏంది అంటే సమ్మతమయంగా లేదు. ఎందుకంటే ఆయన కేవలం తన స్వార్థపూరిత రాజకీయాల కోసం తాను అధికారంలో ఎట్లా నిలబడాలి, ఎవరిని ఎట్లా దోసుకోవాలి, మా కుటుంబ సభ్యులు ఎన్ని కంపెనీలు పెట్టాలనే ఆలోచనలో ఉన్నారు తప్ప పూర్తి స్థాయిలో ప్రజలకు న్యాయం చేస్తామనే కోణంలో లేరు. సో ఫైనల్గా ఏంది అంటే రైతులకు మొండి చేయి.